జై హో పత్రిజీ. తటవర్తి భీమవరం భీమవరం తటవర్తి వీరరాఘవరావు సార్కి, రాజలక్ష్మి మేడం వారికి నా ఆత్మ ప్రణామములు. ఆత్మస్వరూపులందరికీ నా ఆత్మ ప్రణామములు. ఈరోజు మనం పత్రిజీ వారు వివరించినటువంటి ఒక సందేశాన్ని తెలుసుకుందాము. పత్రిజీ వారు సృష్టి ఎలా జరిగింది అనే దాని గురించి వివరించడం జరిగింది. సృష్టి ఎలా జరిగింది అంటే, ఒక భగవంతుడు అంటే పరమాత్మ సృష్టించిన సృష్టి మాత్రమే కాదు, మనం కూడా మానవులమైన మనం కూడా కొన్నిటిని చాలా వరకు మనము సృష్టించుకుంటాము. అవి ఏ విధంగా ఎలా అన్నది మనము ఈరోజు వివరించుకునే ప్రయత్నం చేద్దాము. చూడండి, సృష్టి అనేది ఒక కోరిక నుండి, ఆలోచన నుండి, సాధన నుండి అనే సృష్టి ఏర్పడుతుంది. మరి మనము ఒక ఇంజనీర్ కానీ, ఒక లాయర్ కానీ, ఒక డాక్టర్ కానీ ఇలా ఏదైనా ఒకటి సాధించాలి అంటే ముందుగా మనలో ఒక కోరిక బయలుదేరుతుంది. ఆ కోరికే ఆలోచన రూపాన్ని దారిస్తుంది. ఆ ఆలోచనే ఒక సాధన, అంటే ఒక కార్యరూపంలో అది జరుగుతుంది. అప్పుడే మనం అనుకున్నవి మనము సృష్టించుకోగలుగుతాము. అలాగే కొందరు తల్లిదండ్రులు పిల్లలు చిన్నప్పుడుగా ఉన్నప్పటి నుంచి కూడా నీవు డాక్టర్ కావాలి, లాయర్ కావాలి ఇలా చెప్తూ ఉంటారు. ఇలా చెప్తున్నప్పుడు వారు కూడా కోరికతో ఆ కోరిక నుండి ఆలోచనలు చేసి ఆ ఆలోచనని కార్యరూపంలో పెడతారు, అంటే సాధనలో పెడతారు. ఏమి చేస్తే, ఏ విధంగా మనము వెళితే మనము ఆ లక్ష్యాన్ని చేరుకోగలుగుతాము అని చేసి ఆ యొక్క పనులు, ఆ యొక్క సాధన చేసి ఆ లక్ష్యాన్ని పూర్తి చేసి ఒక డాక్టర్ లేదా ఒక ఇంజనీర్ అవుతారు. మరి అలాగే గురువుగారు పత్రిజీ వారి యొక్క తల్లిగారు కూడా గురువుగారితో అన్నారట, నీవు సంగీతం నేర్చుకో నాయనా అని. అప్పుడు గురువుగారు మరి ఆ సంగీతం నేర్చుకోవాలి అంటే ఒక గురువు కావాలి కదా అని గురువును అన్వేషించారట. అన్వేషించి ఆ గురువు వద్దకు వెళ్ళారట. వెళ్ళినప్పుడు ఆ గురువుగారు మన గురువుగారైనటువంటి పత్రిజీ వారిని శిష్యునిగా స్వీకరించారు. అప్పుడు గురువుగారు సంగీతం నేర్చుకుని ఫ్లూట్ వాయించడం నేర్చు చేశారు. ఈ ఫ్లూటు, ఈ సంగీతం నేర్చుకోవడం అనేది అక్కడ ఒక సృష్టి జరిగింది. అలాగే మనమందరము కూడా పిరమిడ్ మాస్టర్స్ కావాలి అని మనము కూడా ఒక కోరికను ఏర్పరచుకొని ఆలోచన చేసి, మరి మనము పిరమిడ్ మాస్టర్స్ కావాలి అంటే ఎక్కడికి వెళ్ళాలి, ఎవరి వద్దకు వెళితే మనం పిరమిడ్ మాస్టర్స్ అవుతాము, మనకు ధ్యానం, శ్వాస మీద ధ్యాస అనే ధ్యాన సాధన లభిస్తుంది అనేటువంటి మనలో కోరిక, ఆలోచనలు, వాటి యొక్క కార్యాన్ని మనము ఏ విధంగా చేస్తే సాధన, ఏ విధంగా కార్యరూపంలో పెడితే మనము అక్కడికి వెళ్తాము, ఈ ధ్యాన సాధన మనము పెంపొందించుకుంటాము అనే ఆలోచనలు సాధన చేసి మరి మనము గురువుగారు పత్రీజీ గారి వద్దకు వెళ్ళడం జరిగింది. మరి పిరమిడ్ మాస్టర్స్ అంటే ఎవరు అంటే పద్దెనిమిది గురువుగారు చెప్పినటువంటి పద్దెనిమిది ఆదర్శ సూత్రాలను పాటిస్తూ జ్ఞాన నవరత్నాలను తెలుసుకొని ఆచరణలో పెట్టిన వారే పిరమిడ్ మాస్టర్స్ అని మనకు చెప్పడం జరిగింది. అలాగే మరి భూమాత కూడా తన యొక్క కోరిక, ఆలోచనలు, సాధన ద్వారానే భూమండలాన్ని అంతా కూడా ఏర్పరచుకున్నారు. మరి అలాగే సూర్యభగవానుడు కూడా తన కోరిక, ఆలోచన, సాధన ద్వారానే సౌర కుటుంబాన్ని ఏర్పరచుకుని సృష్టిని నిర్మించు సృష్టించుకున్నారు. భూమాత కూడా అలాగే సృష్టించుకున్నారు, సూర్య భగవానుడు కూడా అలాగే సృష్టించుకున్నారు. మరి అలాగే యోగులు అందరూ కూడా ఈ యోగ సాధన అంటే ఒక సద్గురువును ఆశ్రయించి యోగులుగా మారారు. వారు కూడా కోరిక, ఆలోచన, సాధన ద్వారానే యోగులుగా మారారు. మరి ఈ కోరిక లేకపోతే సృష్టి అనేది జరగదు. మరి ప్రతి ఒక్కరిలో కూడా ఈ కోరిక అనేది ఉంటేనే సృష్టి అనేది జరుగుతుంది. అలాగే మహాభారతంలో దుర్యోధనుడు కూడా ఒక కోరిక పుట్టింది. దాని ద్వారా ఒక ఆలోచన ఏమని, ఈ రాజ్యమంతా నాకే కావాలి అనే కోరిక పుట్టింది. అందుకే పాండవులకు కొంచెం కూడా ఇవ్వను అన్నారు. కృష్ణవారు రాయబారాన్ని పంపించారు, కనీసం ఐదు ఊళ్ళైనా ఇవ్వు పాండవులకి అని. కానీ దుర్యోధనుడు ఒక్క ఊరు కూడా ఇవ్వను అని వారిలో ఒక దుర్గుణం ఏర్పడింది. మరి ఇటువంటి దుర్గుణాలు ఏర్పడినప్పుడు అవి నెరవేరవు. అందుకే దుర్యోధనుడు చనిపోవాల్సి వచ్చింది. కౌరవులందరూ చనిపోయారు. కృష్ణుడు మరి పాండవులది సద్గుణాలు కాబట్టి వారి వైపు ఉన్నాడు. పాండవులకు విజయం లభించింది. మరి ఎప్పుడూ కూడా మనము ఏమి చేయాలి? సద్గుణాలను నే అలవర్చుకోవాలి. అంటే సంకల్పాలను, వికల్పరహిత సంకల్పాలను మనము పెట్టుకోవాలి. అప్పుడే అవి నెరవేరుతాయి, మనం అనుకున్న పనులు జరుగుతాయి. అంతేకాని వికల్పాలు పెట్టుకుంటే కనుక మనము అనుకున్న పనులు జరగవు. అంటే మనము సృష్టించుకోలేము. ఎప్పుడైతే సం సంకల్పాలు పెట్టుకుంటామో అప్పుడు మాత్రమే అవి నెరవేరుతాయి. అలాగే మరి మన గురువుగారు ఏం చేశారు? మంచి సంకల్పాలు పెట్టుకున్నారు. వారు కోరికతో, ఆలోచనతో, సాధన ద్వారానే మంచి సంకల్పాలు పెట్టుకున్నారు. అంతేకాని వికల్పరహిత సంకల్పాలు చేయలేదు. ఆయన సంకల్పాలు మాత్రమే పెట్టుకున్నారు. ఎలా? నాకు పిరమిడ్స్ కావాలి, బెంగళూరులో పిరమిడ్ వ్యాలీ అనే ఒక పిరమిడ్ కట్టించారు. హైదరాబాద్లో కడ్తాల్లో మహేశ్వర పిరమిడ్ అని కట్టించారు. పేరవరంలో మరి ఒక పిరమిడ్ కట్టించారు. మరి ఇవన్నీ కూడా వారి యొక్క సంకల్పాలే, అవన్నీ కోరిక ఆలోచన ద్వారా వచ్చినవే. అలాగే ఒక పిఎంసి ఛానల్ని, పిఎస్ఎం pssm అనే ఒక సంస్థను, ఇవన్నీ కూడా వారు ఏర్పాటు చేయగలిగారు అంటే వారి కోరిక ఆలోచన ద్వారా ఎవరెవరిని కలవాలి, ఎవరెవరికి ఆ పనులు అప్పగిస్తే అవి సృష్టించబడతాయి అని వారు ఆ ప్రయత్నం, ఆ విధమైన పనులు చేయబట్టే అవన్నీ కూడా సృష్టించుకున్నారు మరి మన గురువుగారు పత్రీజీ గారు. మరి మనం కూడా అటువంటి సంకల్పాలు చేయాలి. మరి దుర్యోధనుడు ఎటువంటి ఇది చేయలేదు, ఆయన అనుకున్నది జరగాలి అని అనుకున్నారు. అంటే వారు నాకు ఇదే కావాలి, ఇంతకు మించి ఏమీ వద్దు అని ఎవరైనా సరే నాకు అదే కా ఇదే కావాలి, నాకు ఇది మాత్రమే కావాలి, ఇంకా ఏరే ఏది వద్దు అని గట్టిగా ఆ కోరికని, ఆ ఆలోచనని పటిష్టంగా చేసుకుంటే తప్పకుండా మనము అనుకున్నవి సృష్టించుకోగలము అని ఇక్కడ పత్రీజీ వారు చెప్తున్నారు. అంతే. అలాగే ఒక బుద్ధుడు కానీ, ఒక రమణ మహర్షి కానీ, స్వామి వివేకానంద కానీ, ఇలా ఎవరిని తీసుకున్నా, యోగీశ్వరులను తీసుకున్నా, మహాత్ములను తీసుకున్నా వారు ఎప్పుడూ కూడా ఒక గట్టి సంకల్పాన్ని ఏర్పరచుకున్నారు. అడుగు ముందుకే వేశారు కానీ అడుగులు వెనక్కి వేయలేదు. మనమైతే ఒక అడుగు ముందుకు వేస్తాము, రెండు అడుగులు వెనక్కి వేస్తాము. ఇలా చేస్తే కనుక మనము సృష్టించుకోలేము. ప్రతి అడుగు ముందుకే పడాలి. మరి ఒక గౌతమ బుద్ధుడు, ఒక రమణ మహర్షి, ఇలా యోగులు, యోగీశ్వరులు, మహాత్ములు అందరూ అడుగులు ముందుకే వేసి వారు సృష్టించుకున్నారే. మరి మనము ఎందుకుని అడుగులు ముందుకు వేయలేకపోతున్నాము? అడుగులు ఎందుకు వెనక్కి పడుతున్నాయి? వారు అంత దీక్షగా అడుగులు ముందుకు వేసినప్పుడు మనము ఎందుకు అంత దీక్షగా అడుగులు ముందుకు వేయలేకపోతున్నాము? మనం వేయలేకపోతున్నాము కాబట్టే మనము మనం అనుకున్నది సృష్టించుకోలేకపోతున్నాము అని ఇక్కడ గురువుగారు చెప్పడం జరిగింది. కాబట్టి మనం అందరము కూడా చక్కని సంకల్పాలు చేసి కోరికతో ఆ ఆలోచనలు ఏర్పరచుకొని మనము సాధన చేస్తే, మనము తప్పక దీక్ష వహిస్తే మనం కూడా సృష్టించుకో సృష్టించుకోగలుగుతాము, విజయాన్ని సాధించగలుగుతాము. అంతేగాని అడుగులు వెనక్కి వేయకూడదు అని ఇక్కడ మనకి పత్రీజీ వారు చెప్పడం జరిగింది. మరి ఇవన్నీ కూడా సృష్టించుకోవడమేనండి. పరమాత్మ కూడా అలాగే సృష్టించుకున్నారు. ప్రకృతిని సృష్టించుకున్నారు, సూర్యుని సృష్టించారు, భూమిని సృష్టించారు. ఇలా అన్ని రకాలుగా ఒక మా ఖనిజాల నుండి, వృక్షాల నుండి, జంతువుల నుంచి, భూచరాల నుంచి, పక్షుల నుంచి ఒక మానవుని వరకు వారు సృష్టించారు. మరి ఆయన కూడా కొంచెం కొంచెంగా పరిణతి చెందుతూ చివరికి మానవుని వరకు సృష్టించారు. తిరిగి వారు ఆ పరమాత్మను వారిని చేరుకోవాలి అంటే మానవుడే చేరుకోగలడు అని మానవుని సృష్టించారు. ఆ మానవుడికి కావలసినవన్నీ కూడా ఈ భూమండలం మీద సృష్టించి ఇచ్చారు. మరి మనము కూడా ఇలాగే ఒక ధ్యానులము కావాలి, ఒక పిరమిడ్ మాస్టర్స్ము కావాలి అని మనము కూడా ఒక పూర్ణాత్మ కావాలి అని మనము కూడా కోరిక కలిగించుకొని ఆలోచన చేసి మరి దానికి కావలసినటువంటి తీవ్రమైన సాధన, శ్వాస మీద ధ్యాస అనే తీవ్ర సాధన చేస్తూ మనము కూడా ఒక పూర్ణాత్మగా ఎదగాలి. అప్పుడే మన యొక్క గమ్యం, మన యొక్క లక్ష్యము నెరవేరుతుంది. ఇలా మనము కూడా సృష్టించుకోవాలి. సృష్టికి సహ సృష్టికర్తలము మానవులం. అందుకే గురువుగారు పత్రీజీ వారు అనేవారు, my dear friends, my dear masters, my dear gods, my dear co creators అని సంబోధించేవారు. అంతే కదండి. మరి మనము కూడా ఒక కో క్రియేటర్స్మే. కాబట్టి సృష్టి అనేది ఈ విధంగా ఏర్పడుతుంది. ముందుగా మనలో ఒక కోరిక ఏర్పడాలి. వారు చెప్పారు, వీరు చెప్పారు అని మనము చేస్తే కనుక అది మధ్యలోనే ఆగిపోతుంది, పూర్తి చేయలేము. కాబట్టి మనలోనే ఆ కోరిక, ఆ ఆలోచనలు, ఆ సాధన అనేది మనలో నుండే ఏర్పడాలి. అప్పుడే మనము మనకు కావలసిన సృష్టిని సృష్టించుకోగలుగుతాము. ఇది ఫ్రెండ్స్ గురువుగారు పత్రీజీ వారు అందించినటువంటి సందేశం. మరి మనమందరము కూడా మనకు కావలసినది చక్కని సంకల్పాలు చేసి మనము అడుగులు ముందుకు వేద్దాము, వెనక్కి వేయకుండా. మరి మనము కూడా పూర్తి జ్ఞానాన్ని సంపాదించుకుందాము. Thank you masters. మీ అందరికీ కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.